Hello friends, good morning. ఓం నమశ్శివాయ. కార్తీక మాసం మొదలైపోయింది. ఒక పూట భోజనం చేసే డ్యూటీ వచ్చేసింది పూజలు చేసే వాళ్ళందరికీ. ఇదిగోండి, నేను దోశ తింటున్నాను. దోశ లాంటి అట్టు, అట్టు లాంటి దోశ అది. అయితే నైటు మినపప్పు రుబ్బి దాంట్లో ఇడ్లీ రవ్వ లేకపోతే ఉప్మా నూక కలిపాను. అయినా బాగా వచ్చినాయి. నైట్ నాలుగు వేసుకుని తిన్నారు మా వారు. ఇది అల్లం చట్నీ, అది ఎండుమిర్చితో చేశాను. మా వాడికి చట్నీలు ఉండాలి, కూరలతో తినడు. ఆ కూర ఏమో బెండకాయ కూర అనమాట. మా వాడికి క్యారేజ్ కట్టగా మిగిలింది, నేను వేసుకుని తింటున్నాను. బాగుండి. మా శ్రీవారు ఏమో రాగి జావ తాగుతున్నారు. ఆయనకి ఇంకా అట్లు లేవు, ఏమి లేవు, జావ తాగేసి వెళ్తారు. షాప్ దగ్గర కనపడుతుంది కదా, షాప్ దగ్గర తెచ్చాను అనుకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను పిండి అంతా. ఇంట్లో అయితేనే టిఫిన్ నేను తింటాను. సరే అండి, అయితే అందరూ శివయ్య పూజ బాగా చేయండి. నేను చేస్తున్నాను. ఆయన్ని మనకి ఒప్పుకున్నప్పుడు పట్టుకుంటే, మనకు ఓపిక లేనప్పుడు ఆయనే పట్టుకుంటాడు.